హాయ్ గాయ్స్, మేమందరం ఫ్రెండ్స్ అండి, హైదరాబాద్ నుంచి వచ్చాం. ఇప్పుడు కనిపిస్తున్న వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు, రిమైనింగ్ అందరూ కూడా హైదరాబాదు. ఆ నిల్చున్న వాడిని మాత్రం రాజమండ్రి అండి. వాడే మొత్తం మాకు చూపించాడు అసలు ఈ రాజమండ్రి చుట్టుపక్కల ఏముంటుందని. స్టార్టింగ్ మేము మారేడుమిల్లి బయలుదేరామండి. ఈ మధ్యలోని ఒక మంచి వాటర్ ఫాల్, ఒక రిజర్వేర్ ఉంటుంది, చాలా పెద్దది చూడడానికి. అక్కడ మనం దిగి చాలామంది ఫోటోలు తీసుకుంటారు, మనం కూడా దిగి మంచి మంచి ఫోటోలు తీసుకోవచ్చు. మనకి ఇది రాజమండ్రి నుంచి మనకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే ఒక 90 కిలోమీటర్స్ వస్తుందండి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోతే బాగుంటుంది ఎప్పుడు కూడా. ఈ మారేడుమల్లి, రంపచోడవరం ఇవన్నీ చూడడానికి ఒకవైపు ఒకే వైపు ఉంటుంది అనమాట. రంపచోడవరం, మారేడుమల్లి ఫస్ట్ రాజమండ్రి వచ్చేసి అక్కడి నుంచి 90 కిలోమీటర్స్, అది కొంచెం మనకు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మన ఇలా ఫోటోలు గట్రా ఎక్కడి నుంచి మొత్తం అన్ని ఫోటోలు తీసుకోవచ్చు. అక్కడక్కడ ఆగి మొత్తం అంతా కూడాను ఫారెస్ట్ ఏరియా కదా, ఈ కొండలు గట్రా అవి హిల్ ఏరియా అంతా ఉండదు కానీ బట్ ఫారెస్ట్ ఏరియా మొత్తం. అసలు మారేడుమల్లి అంటేనే కొంచెం చల్లగా ఉంటుంది. ఇవన్నీ మనం వెళ్ళవలసిన టైం ఎప్పుడంటే ఎగ్జాక్ట్లీ మనం నవంబర్, డిసెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి వరకు ఈ 4 మంత్స్ చాలా బాగుంటుంది అనమాట. మనం అనుకున్నంత కూలింగ్ ఏమి ఉండదులేండి. అసలు ఫారెస్ట్ ఏరియా అంటే చాలా కూలింగ్ అనేసి అనుకుంటాం కానీ ఇక్కడ అంత కూలింగ్ ఏం లేదు. ఇప్పుడు మనం మారేడుమల్లి వెళ్తున్నాం అండి. అక్కడ ఏదో చిన్న ఒక వాటర్ ఫాల్స్ ఉందంటే వెళ్తున్నాం. ఈ వాటర్ ఫాల్స్ ఇక్కడ ఏం పెద్దగా ఉండదు, చాలా చిన్నది. అంటే మన చుట్టుపక్కల మన సిటీస్లో వాటర్ ఫాల్స్ గట్రా ఏమి లేదు కదా, ఇలా చిన్న చిన్న చూడగానే మనం ఏదో పెద్ద ఫీల్ అయిపోతాం తప్ప అక్కడికి వెళ్ళాక ఏమి ఉండదు ఈ వాటర్ ఫాల్ మాత్రం. బట్ మాకు తెలియదు కాబట్టి వెళ్తున్నాం అక్కడికి. మారేడుమల్లి మనము ఎక్స్పీరియన్స్ చేయాలంటే అక్కడ ఫారెస్ట్ ఎక్కడ పడితే ఎక్కడ వెళ్ళేటప్పుడు కార్లోని కానీ ఏదైనా ట్రావెల్ బుక్ చేసుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు పక్క పక్కన ఆగి మనం ఫోటోలు తీసుకొని ఆ ఫారెస్ట్ మనం చూడడానికే ఎంజాయ్మెంట్ తప్ప ఇంకా అక్కడ ఇంకేమో ఉంటుంది అని అంతేం లేదనమాట. ఈ మారేడుమల్లి అయిపోయిన తర్వాత మేము కొంచెం ముందుకి ఒక 5 కిలోమీటర్స్కి వెళ్తే అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటుంది అనమాట. ఆ వ్యూ పాయింట్ దగ్గర ఆగాము ఇప్పుడు. ఆ వ్యూ పాయింట్ మాత్రం పెద్దగా ఏం లేదు. అరకు మీరు చూసే ఉంటారు కదా చాలామంది. ఆ అరకులో కూడా అరకు వెళ్ళేటప్పుడు ఒక పక్కన వ్యూ పాయింట్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుంది కానీ బట్ అరకులో ఉండే వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఈ వ్యూ పాయింట్ అయితే అసలు ఏం లేదు, అసలు సేఫ్టీ కూడా లేదనమాట. కొంచెం అలాగ తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి మనం జలతరంగిణి వాటర్ ఫాల్స్కి వచ్చామండి. ఇది అది ఒక ఇల్లులాగా ఉంది కదా, ఆ లోపల నుంచి ఎంట్రీ అనమాట. ఇక్కడ 50 రూపీస్ ఎవ్రీ వన్. లోపలికి ఒక 2 కిలోమీటర్స్ నడుచుకొని వెళ్ళాలి, బాగుంటుంది అనమాట. ఇలా ఇటు నుంచి లోపలికి వెళ్ళి ఒక ఇల్లులాగా ఉంటుంది కానీ ఆ లోపల డోర్ అనమాట. అక్కడ 50 రూపీస్ ఇస్తే కానీ లోపల డోర్ ఓపెన్ చేయడు. ఆ లోపలికి జలతరంగిణి అనే వాటర్ ఫాల్స్ ఉంటుంది.
ఇక్కడ మాత్రం కోతులు చాలా ఉంటాయండి మారేడుమిల్లి వాటర్ ఫాల్స్. ఇక్కడ మనం ఏం పట్టుకున్నా సరే మనల్ని మన మీదకి వచ్చి తీసుకుంటుంది. తినడానికి మాత్రం ఏమి ఉండకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అస్సలు తినడానికి మనం ఏమి ఒక వాటర్ తప్ప ఏం తిన్నాక మన చేతిలో ఉన్నా సరే కోతులు మన మీదకి వచ్చేస్తాయి, గీసేస్తాయి కూడా, చాలా డేంజరు. మాకు కూడా ఆ ప్రాబ్లం వచ్చిందనమాట. మమ్మల్ని కోతి కరిచేయవలసింది. చిన్నపిల్లలు మాత్రం చాలా ఇక్కడ రిస్క్, ఎందుకంటే కోతుల వల్ల. మేమందరం డిస్కస్ చేస్తున్నాం, 2 కిలోమీటర్స్ అంట వాటర్ లేదంట, వెళ్దామా వద్దా అనేసి. వాటర్ ఉంటేనే బాగుంటుంది అందుకే వెళ్ళండి అనేసి వచ్చేవాళ్ళు అందరూ చెప్తుంటారు. బట్ ఒక ట్రెక్కింగ్లో ఉంటుంది చూసారా, అక్కడ మెట్లు గట్రా ఉన్న ట్రెక్కింగ్లో ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది కాబట్టి మనం వెళ్ళడం బెస్ట్ అని నా ఫీలింగ్. సో అలాగనుకొని మేము వెళ్ళాం, చాలా బాగుంది. మేము ఇక్కడ డైరెక్ట్గా రాజమండ్రి నుంచి ట్రావెల్ బస్ మాట్లాడేసాం అనమాట. ట్రావెల్ బస్ మాట్లాడుకుంటేనే మనం ఎంజాయ్ చేయగలం. అలా చిన్నపిల్లలని మేము పంపించేసాము, కానీ అలాగా ఒంటరిగా చిన్నపిల్లల్ని మాత్రం పంపించకూడదు, కోతులు గట్రా పైకి వచ్చేస్తుంటాయి. బాగా ఎంజాయ్ చేసాము మేము, చాలా హ్యాపీగా. ఫ్యామిలీస్ అందరం వెళ్ళాం హైదరాబాద్ నుంచి, ఒక 4 ఫ్యామిలీస్ వెళ్ళామండి. రాజమండ్రి మనం ప్లాన్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక 5 డేస్ ప్లాన్ చేయాలి. 1 డే 2 డేస్ అంటే చాలు, ఎందుకంటే ఇక్కడ ఫారెస్ట్ ఏరియాలు గట్రా చూడడానికి అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇలాగ మెట్లు ఉంటేనే మనకి నడవడం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం బోర్ ఫీల్ అవుతుంది, ట్రెక్కింగ్ అనే ఎక్స్పీరియన్స్ ఏమీ మనకి రాదు ఇలా మెట్లు ఉంటే. ఈ మెట్లు కూడా కొంతవరకు ఉన్నాయి, ఆ మెట్లు అయిపోయిన తర్వాత కొంచెం లోపలికి గట్ట దిగాలి, అది కొంచెం బాగుంటుంది. బాగా పెద్దవాళ్ళు గట్టా నడవడం కొంచెం ఇబ్బంది పడతారు, కాళ్ళు నొప్పి ఉండేవాళ్ళు. ఈ ఏరియా మొత్తం చాలా చల్లగా ఉంటుంది, అది మనం బాగా ఎక్స్పీరియన్స్ చేస్తాము. మీకు తెలిసిందే కదా, అరకు గట్ట వెళ్ళే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇది కూడా మారేడుమిల్లి లోపల లెక్కలోకి వస్తుందండి. ఫస్ట్ చూసే వాటర్ ఫాల్స్ కన్నా ఈ వాటర్ ఫాల్స్ బాగుంటుంది కొంచెం. అంటే మనం వాటర్ ఫాల్స్ చూడగలమే తప్ప అందులో స్నానం చేయాలి, ఎందుకంటే బాగా ఎక్కువ చల్లగా ఉంటుంది. ఎక్కువ వాటర్ వచ్చిందంటే అసలు అందులో దిగలేము. ఇదే water falls, water falls, water falls అంటాం కదా, ఇదే. కిందకి వెళ్ళాము, వాటర్ గట్ట జారిపోద్ది మనకు అడుగు పెడితే ఆ రాయి మీద. కొంచెం మేమంతా కిందకి దిగిపోయాంలేండి. సో అది జలతరంగిణి అయిపోయిన తర్వాత కొంచెం ముందుకి ఒక రంపచోడవరం అనమాట. రంపచోడవరం అంటే ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్స్ ఉంటుందండి. అక్కడ ఆ లోపలికి ఒక మంచి వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ బాగానే ఉంటుంది అనమాట.
ఇక్కడ మొత్తం అంతా రాయలే ఉంటాయి, నడవడానికి గట్రా కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయినా సరే ట్రెక్కింగ్ కదా, బాగా ఎంజాయ్ చేయొచ్చు. మా వాళ్ళకి చలి ఏమి వేయలేదండి, మామూలుగా కోట్లు గట్రా లేకుండానే ఎక్కువ వచ్చేసాము. ఈవినింగ్ ఇది 5 o'clock వెళ్ళాము మేము. ఇలాంటి వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు మన టైమింగ్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలంటే ఎగ్జాక్ట్లీ 12 to 3 o'clock అంతే. నేను ముందే చెప్పాను మా వాళ్ళకి, 12 to 3 o'clock మనము వాటర్ ఫాల్స్కి వెళ్తేనే ఎంజాయ్ చేయగలమని. ఎందుకంటే బేసిక్గా వాటర్ అంతా కూల్గా ఉంటుంది. మనం 5 o'clock అన్నీ చూసేద్దాం అనుకొని అన్నీ అటెండెన్స్ చేసుకుని వచ్చేస్తాం. అక్కడికి వెళ్ళేటప్పటికి 5 అలా అవుతుంది, ఫుల్ చలి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి మనం అస్సలు వాటర్ కూడా టచ్ చేయలేం. అంటే మేమైతే అందరం దిగలేదు, కొందరు దిగారు మా వాళ్ళు. ఇలా ఇందులో కూడా మెట్లు ఉంటాయి వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఇక్కడ. సో నేను మీకు ఇచ్చే సజెషన్ ఏమిటంటే, ఎప్పుడైనా ఏదైనా వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు వెళ్ళాలి అనుకుంటే ఎగ్జాక్ట్లీ 12 నుంచి 3 లోపు అక్కడికి వెళ్ళిపోవాలి. 12 కరెక్ట్గా వెళ్తే ఒక 2 hours enjoy చేసినా సరే మనకి చల్లగా ఉంటుంది, కానీ కొంచెం వేడి వల్ల సన్లైట్ కూడా ఉంటుంది కదా, అంత ఏమి ఉండదు, మనం ఎంజాయ్ చేయొచ్చు. సో ఎవ్వరూ దిగలేదు, ఒక 3 మెంబర్స్ తప్ప మా వాళ్ళు. సో నా సజెషను 12 o'clock వెళ్ళిపోతేనే బాగుంటుంది అనమాట. ఇది కరెక్ట్గా December 25th వెళ్ళామండి ఇక్కడికి. December 25th చూసారా, మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ క్రిస్టియన్లోకి మారిపోయింది అనమాట ఆవిడ. ఇదేనండి మనం అనుకున్న వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్ కొంచెం బాగానే ఉంటుంది. ఫస్ట్ వెళ్ళే మారేడుమిల్లి water falls, next Tarangini water falls కన్నా ఇది బాగుంటుంది. వాటర్లో అంటే డైరెక్ట్గా మనం వాటర్ దగ్గరికి వెళ్ళినా సరే ఆ స్నానం చేసే దగ్గర మనకు కొంచెం రిస్క్ ఉండదు అనమాట, ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు కూడా అలాగే టైమింగ్స్ గట్రా కరెక్ట్ ప్లాన్ చేయండి, ట్రావెలర్ బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you very much team.